Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా దగదర్తిలో తెలుగుదేశం నేత, రాష్ట్ర ఆగ్రోస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు భూ ఆక్రమణలపై అధికారులు కూడా జులిపించారు. దగదర్తి రాచర్లపాడు కాలువ పనులు ఆధునీకరణ పనుల్లో భాగంగా పైడారు వాగుపై మాలేపాటి కుటుంబ ఆక్రమణల్లో ఉన్న 4 ఎకరాల భూమిని గుర్తించారు. ఆక్రమణలకు తొలగింపులో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుందని పోలీసులు ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున మోహరించారు. మాలేపాటి సోదరులు రవీంద్ర నాయుడు, సుధాకర్ నాయుడు పైడేరు వాగు వద్దకు చేరుకున్నారు. అధికారులతో సుధాకర్ నాయుడు స్వల్ప వాగ్వాదానికి దిగగా అధికారుల వివరణతో మాలేపాటి సోదరులు అక్కడి నుంచి నిష్క్రమించారు. ఆక్రమణ తొలగింపు ప్రశాంతంగా ముగియడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
రండి చెప్తా బండి. ఇక్కడ దాకా మీ పట్టా ఉంది, పట్టాలు ఉన్నాయి. ఇక్కడ దాకా ఉంటుంది. ఇదంతా కూడా తీసుకోండి. ఉంది కదా యాక్చువల్ దగ్గర నుంచి. ఇది ఎక్కడి నుంచి అటు పక్క తీసుకో.
అటుపక్క కట్టు ఉంది, ఇలాంటిది అటు పక్క ఉంది కదా, ఇది కట్ చేస్తాం అటుపక్క.
అది కూడా కూర్చున్న అది కూడా నాకు తెలియదు. చేసి ఆ ఉండే దాంట్లో రెండు పక్కన సమానంగా
అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు డిఆర్ ఛానల్లో ఆధునీకరణ పనుల్లో భాగంగా పైడేరు వాగు వైడనింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే పైడేరు వాగు మొత్తం 50 నుంచి 80 మీటర్ల వెడల్పు ఉంటే ప్రస్తుతానికి 5 మీటర్లు 10 మీటర్లు అలా ఉంది. దానివల్ల ఇక్కడ పైన పొలాలన్నీ ముంపులకు గురవుతాయని చెప్పి ఇక్కడ రైతులు మాకు కంప్లైంట్ చేశారు. అందువల్ల ఏంటంటే మేము ఇక్కడ వైడెన్ వాగుని ప్రస్తుతానికి మేము ఇక్కడ కట్టుకున్న సైఫానికి ఎంతైతే విడ్త్ కావాలో 20 నుంచి 25 మీటర్స్ వైడెన్ చేస్తున్నాము. అందులో భాగంగా ఎక్కడైతే ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో అవన్నీ తొలగించి అందరి సహకారంతో మా ఆక్రమణ తొలగిస్తున్నాము.
ఏ సర్వే నెంబర్లో ఆక్రమణ, ఎంత ఆక్రమణ గుర్తించారు సార్?
మేము సర్వే చేయించి రిపోర్టు ప్రస్తుతానికి వాళ్ళ నుంచి రావాలి, మా సర్వే డిపార్ట్మెంట్ నుంచి రావాలి. మాకు తెలిసిన ప్రకారం
ఇది ఆక్రమణలన్నీ పూర్తయిన తర్వాత ఎన్ని రోజులు కంప్లీట్ అవుతారు?
ఈ 10 డేస్లో ఈ స్లాబ్ కంప్లీట్ చేస్తాం. ప్రజెంట్ ఉన్న స్లాబ్ని మేము ఒక 10 days 10 to 15 డేస్లో స్లాబ్ కంప్లీట్ చేసి మన ఇప్పుడు ఫస్ట్ పంటకి నీరు అందించడానికి రెడీగా ఉన్నాము. ఈ స్లాబ్ కంప్లీట్ అయిపోతే ఫస్ట్ పంటకి నీరు అందించేస్తాము. ఇంకా 2 స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి. 5.26లో సేమ్ ఇలాగే యూటీఐ సైఫన్ ఒకటి పెండింగ్ ఉంది. 7.8 కిలోమీటర్లో క్రాస్ రెగ్యులేటర్ ఒకటి పెండింగ్ ఉంది. ఇవి మేము కానీ ఈ వాటర్ వదిలే మాకు ఐఏబీ మీటింగ్లో వాటర్ అలొకేషన్ టైమింగ్ తెలుస్తుంది. దీనికంటే ముందు మాకు కానీ టైం పర్మిట్ చేస్తే ఇప్పుడే కంప్లీట్ చేసేస్తాము. లేదు అంటే పంట అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాం. అది ఐఎంపీ మీటింగ్ బట్టి మాకు డిసైడ్ అవుద్ది. మేము అధికారులతో మాట్లాడి మాకు ఈ టైం పర్మిట్ చేసి ఇప్పుడు కంప్లీట్ చేస్తాం వర్క్ని.
క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.